హిందూ పుణ్యక్షేత్రాలు, ఆలయాల సమాచారం అందరికీ తెలియుటకు Indian Pilgrim Tours Bharat Teertha Yatra పేరుతో యూట్యూబ్ ఛానల్ నందు మేము అందించే వీడియోలలో భాగంగా ఈ వీడియోలో వారణాసి కాళరాత్రిదేవి ఆలయం గురించి తెలియచేస్తున్నాము. ఏకవేణీ జపాకర్ణపూరా నగ్నా ఖరాస్థిత లంబోష్ఠీ కర్ణికాకర్ణీ తైలాభ్యక్తశరీరిణి వామపాదోల్లసల్లోహల తాకంటక భూషణ వర్ధనమూర్ధ్వజ కృష్ణా కాళరాత్రి రభయంకరి. నవదుర్గలందు శైలపుత్రి, బ్రహ్మచారిణి, చంద్రఘంట, కూష్మాండ, స్కంధమాత మరియు కాత్యాయిని తరువాతి అవతారం కాళరాత్రి. నవరాత్రులలో ఏడవరోజు దుర్గాదేవి కాళరాత్రి రూపములో పూజించబడుతున్నది. కాళరాత్రి దుర్గాదేవికి సంబంధించిన పురాతన సాహిత్యం దుర్గా సప్తశతి, మార్కండేయ పురాణంలో ప్రస్తావించబడింది. పార్వతీదేవి కాళీ, మహాకాళి, భద్రకాళి, భైరవి, మృత్యు, రుద్రాణి, చాముండి, చండీ మరియు దుర్గా ఆదిగాగాగల అనేక విధ్వంసక రూపాలలో కాళరాత్రి కూడా ఒకటి. కాళరాత్రి దుర్గాదేవి రూపములన్నిటియందు అత్యంత భయంకరమైన రూపం. కాళరాత్రి కారుచీకటివలె నల్లటి శరీరఛాయతో, విరబోయబడిన జుట్టుతో, విశ్వమువలే గుండ్రంగా ఉండు మెరుపువంటి కిరణములు వెలువడు గుండ్రని మూడు నేత్రములు, మెడలో ఉరుమువలె మెరిసెడి పుర్రెలహారముతో గార్దభముపై దర్శనమిస్తుది. నాసిక నుండి ఉచ్ఛ్వాస నిశ్వాసరూపంలో భయంకరముమైన అగ్నిజ్వాలలు వెలువడుతూ ఆమె రూపం భయంకరంగా ఉన్నప్పటికీ భక్తులకు శుభప్రదమైన వరాలను ప్రసాదించడం వలన ఆమెను శుభకరి అంటారు. కాలరాత్రి కుడిపై చేయి అభయముద్రను, కుడిదిగువ చేయి వరముద్రను కలిగి ఉంది. ఎడమ రెండు చేతుల్లో త్రిశూలం మరియు ఖడ్గం పట్టుకుని ఈ దేవత అందరు రాక్షసులను నాశనం చేస్తుందని నమ్ముతారు. కాలరాత్రి చాలా శక్తివంతమైన దేవతాని ఆమె తన ఆశీస్సులతో భక్తులకు అగ్ని, నీరు, జంతువులు, శత్రువులు, రాత్రి మొదలైన అన్ని భయాలు దూరం చేసి నిర్భయమైన జీవితాన్ని అనుగ్రహిస్తుంది అని నమ్ముతారు. కాలరాత్రీదేవి ఆవిర్భావముపై కథనం ప్రకారం పూర్వం శుంభుడు మరియు నిశుంభుడు అను రాక్షసులు దేవలోకముపై దండెత్తి దేవతలను ఓడించారు. అప్పుడు దేవలోకరాజైన ఇంద్రుడు మరియు ఇతర దేవతలు హిమాలయములందుగల శివుని వద్దకు వెళ్లి దేవలోకము వార్కి తిరిగి ఇప్పించవలెనని ప్రార్థించినారు. దేవతలకు సహాయం చేయమని శివుడు తన భార్య పార్వతిని కొరగా పార్వతి అంగీకరించి చండీదేవి, అంబిక నూక సృష్టించి రాక్షసులను సంహరించి దేవతలకు సహాయం చేయుటకు పంపినది. శంభుడు మరియు నిశుంభుడు వారి సేనాధిపతులు చంద్ర మరియు ముండ అనురాక్షసులను పంపగా చండీదేవి నల్లని శరీరఛాయతో కాళి లేదా కాలరాత్రిని సృష్టించి వారిపైకి పంపినది. వారిరువురను సంహరించిన కాళి లేదా కాలరాత్రి వారిరువురి పేర్లతో చాముండి అని ప్రసిద్ధి చెందినది. కొల్హాసురుని యొక్క సహాయకుడు రక్తబీజుడు. అతని రక్తం యొక్క ప్రతిచుక్క భూమిపై చెందిన ఒక రాక్షసుడిని సృష్టించబడు శక్తిని కలిగినవాడు. ఈ శక్తి కారణంగా భైరవుడు రక్తబీజుడిని సంహరించడం అసాధ్యమని భావించాడు. కాలరాత్రి రూపమునందు రక్తబీజుని రక్తం మొత్తం భూమిమీద పడకుండా తాగివేసి శుంభ నిశుంభులను సంహరించడంలో చండీదేవికి సహాయపడింది.
కాళరాత్రిదేవి చాలా భయంకరంగా విధ్వంసకరంగా మారింది. తన ముందుకు వచ్చే ప్రతి ఒక్కరినీ సంహరించనారంభించింది. ఆమెను ఆపమని దేవతలందరూ శివుని ప్రార్థించారు. అప్పుడు శివుడు ఆమెను ఆపడానికి ప్రయత్నిస్తూ ఆమె పాదముల క్రిందకు రావాలని నిర్ణయించుకున్నాడు. కాలరాత్రి అందరినీ చంపడంలో నిమగ్నమైనప్పుడు ఆమెకు ఆమె పాదముల క్రింద శివుడు కనిపించాడు. ఆమె తన పాదం క్రింద భర్తను చూసి నాలుకను కోరుకుంది. ఆమె విగ్రహాలు మరియు చిత్రాలు ఈ రూపాన్నే ప్రతిబింబిస్తాయి. అప్పుడు పోరాటం గురించి మరచిపోయి అపరాధభావంతో శివుని నిలబెట్టడానికి సహాయపడింది. ఆ విధంగా శివుడు కాలరాత్రిదేవిని శాంతపరచాడు. పాండవులకు మరియు కౌరవులకు జరిగిన మహాభారత యుద్ధము చివరిలో కాలరాత్రి ప్రస్తావన ఉన్నది. కౌరవ పాండవుల యుద్ధం ముగింపు దశనందు కౌరవుల తరఫున పోరాడిన ద్రోణాచార్యుని కుమారుడు అశ్వత్థామ తండ్రి మరణానికి ప్రతీకారం తీర్చుకోవాలని నిశ్చయించుకున్నాడు. యుద్ధ నిబంధనలను పాటించక అర్ధరాత్రి పాండవ శిబిరములో ప్రవేశించి శివశక్తితో దీర్ఘనిద్రలోనున్న పాండవుల కుమారులైన ఉపపాండవులను చంపుటకు సైనికులపై అతడి దాడి సమయంలో కాళరాత్రి అక్కడ కనిపించినప్పుడు మూర్తీభవించిన ఆమె రూపంలో నల్లటి దేహంతో, నెత్తుటినోరు మరియు ఎర్రటి కళ్ళు, పుర్రేలదండలు, ఒకెర్రటి వస్త్రం ధరించి, చేతిలో ఉచ్చుతో వృద్ధ మహిళను పోలికనపడింది. మహాభారతంలోని ఈ ప్రస్తావన యుద్ధంనందు కాళరాత్రి బీభత్సరూపం వ్యక్తీకరిస్తుంది. నవరాత్రులందు మిగతా రోజుల వలేనే కాళరాత్రీదేవికి ఉదయం పూజలు నిర్వహిస్తారు. కాని ఏడవ రోజైన సప్తమి నాడు అర్ధరాత్రి ప్రత్యేక సమర్పణలతో పూజించి వివిధ రకాల తాంత్రికాచారాలు జరుపుతూ అమ్మవారికి మద్యం కూడా సమర్పిస్తారు. తాంత్రికులు మరియు సిద్ధయోగులు రాత్రి పూజలు చేస్తారు. పూలదండ, ఎర్ర చున్రి, కొబ్బరి, పండ్లు, తీపి మాంసం, సుగంధ ద్రవ్యములు మరియు మద్యం దేవిపాదాల వద్ద సమర్పించడం ఫలవంతమైనదిగా భావిస్తారు. రాక్షసులను సంహరించిన పిమ్మట దుర్గాదేవి రూపం పొందినదని చెప్పబడింది. కాళరాత్రిదేవి ఆలయం వారణాసినందు బెంగాలితోట నందున్నది. కాశీఖండంనందు చెప్పబడినట్లుగా కాశీలోని వివిధ ప్రదేశాలలో దేవతలను మరియు కాశీని కాపాడుతుందని చెప్పబడింది. కాలరాత్రి ఎల్లప్పుడూ భక్తులకు శుభప్రదమైన వరాలను ప్రసాదిస్తుంది. భక్తులు ఈమెను చూచి ఏమాత్రము భయమునుగాని ఆందోళననుగాని పొందనవసరములేదు. కాళరాత్రిదేవిని స్మరించినంత మాత్రముననే భూతప్రేత పిశాచములు పారిపోతాయని, ఈమె అనుగ్రహంతో గ్రహబాధలను తొలగిపోతాయని, కాలరాత్రి భక్తులకు అగ్ని, జలము, జంతువులు మొదలగువాటి వల్ల, శత్రువుల వలన రాత్రియందుకాని భయముండదని, ఈమె కృపచే భయ విముక్తులు ఆవుతారని నమ్మకం. కాలరాత్రి బిభత్సరసం లేదా అసహ్యం గుణగణాలు తెలుపుతుంది. స్వీయ ద్వేషం, స్వీయజాలి వంటి ప్రతికూల భావోద్వేగాలకు దూరంగా ఉండి మంచి విలువలు మరియు సానుకూలాలోచనలతో శరీరాన్ని మరియు మనస్సును శాంతింపచేసి సమతుల్యం పాటించి సామరస్యాన్ని కాపాడుకుంటే జీవితాన్ని అద్భుతంగా చేయవచ్చు అని ప్రబోధిస్తుంది. మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ మరియు లైక్ చేసి బంధువులకు స్నేహితులకు షేర్ చేసి మమ్మల్ని ప్రోత్సహించండి. సెలవు.